హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ ఇయర్కి ఇదే లాస్ట్ వీడియో అనుకుంటా నేను అప్లోడ్ చేసేది. మీరందరూ ఏం చేస్తున్నారు? నెక్స్ట్ ఇయర్ కూడా వస్తుంది, ఒక సంవత్సరం ఉంటుంది, వెళ్ళిపోతుంది. రోజులు మారుతాయి, తారీఖులు మారుతాయి, వారాలు మారుతాయి, నెలలు మారుతాయి, సంవత్సరాలు కూడా మారుతాయి, కాలాలు మారుతాయి. కానీ ఏం చేసేది లేదు. రోజు ఏం నడుస్తుందో అదే జరుగుతూ ఉంటుంది, కొత్తగా వచ్చేది ఏం లేదు. మహా అయితే ఈ 2025 కూడా ఎన్నాళ్ళు ఉంటుంది? ఒక సంవత్సరమే ఉంటుంది, అంతకుమించి ఏముంటుంది? పిల్లలకి ఇంకొక సంవత్సరం పెరుగుతుంది, మనకి ఇంకొక సంవత్సరం పెరుగుతుంది అంట ఏజ్. అందరూ ఇంకేమేం ప్లాన్లు చేసుకున్నారు ఏంటనేది చెప్పండి. నేనైతే సండే రోజు గబగబా లేచి పూజ చేసేసుకొని కొంచెం తెల్లారిన తర్వాత మార్కెట్కి వెళ్ళి నాన్ వెజ్ తెచ్చుకొని వంట చేసేసాను. ఏం చేశానంటే తాలింపన్నం అంటారు కదా, అది చేశాను. తర్వాత చికెను ఆలుగడ్డ వేసి చేశాను, chickenfry చేశాను, రసం పెట్టాను, కొంచెం పెరుగు చట్నీ, రైతా, వైట్ రైస్. ఇదే మా సండే రోజు ఇది చేసిందనమాట. ఇంకా బోల్డ్ పని ఉంటుంది అసలు. మన లేడీస్కి హాలిడే అంటేనే పని ఎక్కువ ఉంటుంది కదా, చాలా చాలా పని ఉంటుంది. స్కూల్ డేస్లో అయినా అంత పని ఉండదు, కానీ హాలిడే అంటే మటుకు చాలా పని ఉంటుంది. మీరేమేమి స్పెషల్ చేశారో చెప్పండి. నేను ఒకటి ఫుడ్ తినడం వీడియో పెట్టాను, అది ఎంతమంది వ్యతిరేకిస్తారో నాకు తెలియదు. కానీ అలా తిని కూడా నెగిటివిటీని తట్టుకుంటూ చాలామంది మంచి వీడియోస్ చేస్తున్నారు. నేను కూడా ట్రై చేయొచ్చు కదా అని ట్రై చేశాను. మీరు కూడా ఆ వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి. నేనైతే రెసిపీ వీడియోస్ పోస్ట్ చేయనబ్బా, ఎందుకంటే అంత రెసిపీస్ చేసే అంత గొప్ప వంటలు అయితే కాదు. ఇంట్లో నార్మల్గా ఎవరు ఎలా వండుకుంటారో అలా వండుకుంటారు కదా, ఇలా నేను చేసుకునేది అనమాట, అంతే. ఇందులో స్పెషల్స్ అంటూ ఏముండవు, రోజువారీ వంటలు అంతే అనమాట. ఇలాంటి వీడియోస్ కానీ మీకు నచ్చితే చెప్పండి. అంటే రెసిపీ వీడియో అయితే కష్టం, ఎందుకంటే ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క రకంగా చేసుకుంటారు కదా. అలా నా పద్ధతిలో నేను చేసుకుంటాను. అంటే మా ఇంట్లో మా పిల్లలకి అందరికీ నచ్చుతుంది, అదే అందరికీ నచ్చాలని లేదు కదా, ఎవరిష్టం వాళ్ళదే. నేను తెచ్చేదే కేజీ చికెను, అది రెండు రకాలుగా వండుతాను అనమాట. కొంచెం ఆలుగడ్డ వేస్తే ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటుంది అనమాట. నలుగురు ఉన్న ఇంట్లో సరిపెట్టాలి కదా, అందుకు. అందులోనే ఏంటంటే మా చిన్నమ్మాయికి చికెన్ కంటే ఆలు ఎక్కువ ఇష్టం, అందుకోసం తన కోసమైనా ఒక 2 ఆలుగడ్డలనే వేస్తాను అనమాట, చిన్నవి. అది ఈరోజు మా సండే రోజు లంచ్. తర్వాత శుభ్రంగా వంట చేసేసి శుభ్రంగా తినేసి ఇంకా పైన బట్టలు ఆరేసేసుకున్న దువ్వెనలు. ప్రతి వారం నాకు ఉన్న డ్యూటీ ఏంటంటే మసిగుడ్డలన్నీ నానబెట్టడం, ఉతకడం, దువ్వెనలు క్లీన్ చేయడం, పిల్లలు వైట్ డ్రెస్సులు, ఎందుకంటే వాళ్ళు యూనిఫామే వైట్ కాబట్టి ఆ డ్రెస్సులు ఉతికి ఎండలు వేయడం, తర్వాత వచ్చి ప్రశాంతంగా ఒక గంట అరగంట రెస్ట్ తీసుకోవడం, తర్వాత మళ్ళీ ఈవినింగ్ రొటీన్. ఏం చేస్తారు, ఓ ఈవినింగ్ స్నాక్స్ ఏంటో ఈ బిస్కెట్లో పాలు ఏదో ఒకటి ఇష్టంగా ఉంటాంగా పిల్లలకి, అట్లానే అనమాట. పెద్ద గొప్పగా ఏముండదు. తర్వాత ఈవినింగ్ ప్రశాంతంగా లేచి మూవీకి వెళ్ళాం. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు, అది ఏం సినిమా అబ్బా, ముఫాసానా, ఆ మూవీకి తీసుకెళ్ళాం పిల్లల్ని. బాగుంది. ఫస్ట్ పార్ట్ చూస్తేనే కానీ ఇది అర్థం కాదు. నచ్చింది మూవీ అయితే. తర్వాత ఇంటికి వచ్చేసి మధ్యలో మా రాంబోగాడు అల్లరి మటుకు చూస్తూ ఉండండి. మా ఫ్రెండ్ వాళ్ళ తోటలోంచి కొన్ని ఫ్రూట్స్ తెచ్చింది. ఆ ఫ్రూట్స్ కూడా మీకు వీడియో అప్లోడ్ చేశాను చూడండి, ఇందులోనే ఉంది. వాళ్ళ తోటలో నుంచి సపోటాలు, అరటికాయలు, ఏంటది పప్పాయి, ఇది ఏంటో కాయలు, ఇది పొప్పర పనసకాయ ఏంటో నాకు తెలియలేదు కానీ అవి రెండు పంపించింది, ఎల్లో కలర్లో ఉన్నాయి. అది మా చెట్టుకి లాస్ట్ టైం వీడియోలో అప్లోడ్ చేశాను కదా అరటిగెల, అది మొన్న శనివారం కొట్టేసామన్నమాట. తీసి గెల పక్కన పెడితే అది కొంచెం కొంచెంగా మగ్గి అసలు ఆ సైజ్ చూస్తే అసలు కర్పూరాలు దేవుడు అరటిపళ్ళు అంటాం మా సైడ్ వీటిని. అసలు ఆ సైజ్ అంతలా వచ్చినాయి అంటే చాలా సంతోషం వేసింది. అదిగో నేను అలా తింటున్నాను మటుకు దయచేసి తప్పుగా అనుకోకండి. అందరూ అలా తినే సబ్స్క్రైబర్లు పెంచుకుంటున్నారు, వ్యూస్ పెంచుకుంటున్నారు అని ఒకే ఉద్దేశంతో నేను కూడా తినాలి, తిని వీడియోలు పెట్టాలి అని చేశాను. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. పని పాట ఎందుకు అలా తినడం, ఎందుకు అలాగా అని దిష్టి తగులుతుంది అది ఇది అని తిట్టేవాళ్ళు ఉంటారు. ఏదో 2 రూపాయలు యూట్యూబ్లో 2 రూపాయలు సంపాదించుకోవడానికి. మొన్నటి వరకు తీసేద్దాం తీసేద్దాం అనుకున్నాను. ఏదో ఒకసారి ట్రై చేస్తే ఏముంది, ఏమంటారు చూడండి. లాస్ట్ మినిట్లో అవకాశం వచ్చినట్టు ఏమన్నా వస్తుందేమో అని నీట్గా తినేసాను, కుంభకర్ణంలా తినేసాను, క్లీన్ చేసేసుకున్నాను. ఇంతే నా డైలీ రొటీన్ అయితే ఇంతే. మీరు కూడా ఏమేం చేశారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా కొత్త ఇయర్ వచ్చిందన్న వస్తుందన్న ఏంటంటారు ఆతృత ఉత్సాహం ఉంది, కానీ సేమ్ ఇప్పుడు 2024 ఎలా అయిందో 2025 కూడా అలాగే వచ్చి అలాగే వెళ్ళిపోతుంది. ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏమీ లేవు నెక్స్ట్ ఇయర్కి.
ఇంతే అబ్బా. ఇవే చెప్పాగా మా ఫ్రెండ్ వాళ్ళ తోటలో నుంచి పంపించారనమాట. తను ఎప్పుడు తోటకి వెళ్ళినా మటుకు నాకు పంపిస్తూ తీసుకొస్తూ ఉంటుంది. మా ఇంటి వెనకట్లే ఉంటారనమాట నా ఫ్రెండ్. చూసారా, దువ్వెనలు కూడా క్లీన్ చేశాను. ఎవ్రీ వీక్ మర్చిపోకుండా చేయవలసింది నేను ఇదే పని. శుభ్రంగా బట్టలు ఆరేసుకున్న సాయంత్రం అయితే తీసేసి మడతలు పెట్టేసి, అదో పెద్ద పని. బట్టలు ఉతకడం ఒక టాస్క్ అయితే అవి మడత పెట్టడం పెద్ద టాస్క్. చాలామంది లేడీస్కి బట్టలు మడత పెట్టే చోట వస్తుంది చూడండి చిరాకు. ఎన్ని బట్టలు ఉతికినా ఉతుకుతూనే ఉండాలి, మడతలు పెట్టినవి మడతలు పెడుతూనే ఉండాలి. ఈ విషయానికి ఎంతమంది ఓకే అని నువ్వు చెప్పింది కరెక్ట్ అని చెప్తారు. ఉతికేది ఉతుకుతూనే ఉంటాయి, ఆరుతూనే ఉంటాయి, మడతలు పెట్టేవి మడతలు పెడతానే ఉంటాయి. అదొక పెద్ద పని. ఇంటి పని అంతా ఒంటి చేతి మీద చేసుకోవచ్చు, కానీ ఆ కూర్చుని బట్టలు మడత పెట్టడం అనేది మటుకు పెద్ద టాస్క్. నాకు చాలా పెద్ద టాస్క్. ఇంటి పని అంతా హ్యాపీగా చేసుకుంటాను, కానీ ఆ బట్టలు మడత పెట్టేటప్పుడు ఒక్కోసారి నిద్ర కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఏదో పుస్తకం.